ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తుంది నిమిషాంబికా దేవి ఆలయం అండి. బోడుప్పల్ హైదరాబాద్లో ఉంది. ఈ ఆలయ విశిష్టత ఏంటంటే, మనం ఇక్కడ ఏదైనా కోరిక కోరుతు కోరుకుంటే అమ్మవారు నిమిషంలో తీరుస్తుందట. అందుకనే అమ్మవారికి నిమిషాంబిక అని పేరు. ఈ ఆలయంలో ఏంటంటే మనం కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణాలు చేయాలి. కోరిక తీరిన తర్వాత అమ్మవారి దగ్గరికి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి వడి బియ్యం సమర్పించాలి. ఈ ఆలయంలో ఉపాలయాలు కూడా ఉన్నాయి. విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం, సీతారాముల వారి ఆలయం మరియు సాయిబాబా దత్తాత్రేయుల వారి ఆలయం, పక్కన శివాలయం ఉంది. మరి ఇంకొంచెం ముందుకు వెళ్తే సుబ్రహ్మణ్య స్వామి వారి నాగప్రతిష్టలు ఉన్నాయి. కొంచెం ముందుకు వెళ్తే ఆంజనేయ స్వామి ఉన్నారనమాట. అమ్మవారు నిమిషాంబికాదేవి. అమ్మవారిని చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవు. చాలా అంటే చాలా అందంగా ఉన్నారు. చూస్తున్న కొద్దీ అసలు మనం చూపు తిప్పుకోలేము, అంత అందంగా ఉన్నారు. మీరు కూడా ఒకసారి చూడండి. ఈ ఆలయానికి మీలో ఎంతమంది వెళ్ళారు? వెళ్తే తప్పకుండా కమెంట్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇంకేమైనా తెలిస్తే కమెంట్ చేయండి. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ.